Hi friends, welcome back to S9 textile. So ఈరోజు S9 టెక్స్టైల్లో కట్ పీసెస్ అనేవి చూద్దాం అనమాట. సో ఇలా లెహంగా టైప్లో అయితే వస్తుందన్నమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆల్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందన్నమాట. సో చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో దీనికి మనం కంపేర్ చేసుకొని బ్లౌజ్ కనుక కుట్టించుకొని ఇలా లెహంగా అయితే కుట్టించుకుంటే సూపర్ అంటే సూపర్గా అయితే ఉంది. అండ్ వైన్ కలర్ అయితే వచ్చేసింది, అండ్ పీచ్ కలర్ ఉంది, అండ్ ఎల్లో, గ్రీన్, వైట్, ఇలా ఇదంతా ఫ్యాబ్రిక్ అనమాట. మనకి ఎలా కావాలంటే అలా మనం కస్టమైజేషన్ అయితే చేయించుకోవచ్చు. సో ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీకు 2 మీటర్లు, 3 మీటర్లు, 4 మీటర్లు ఎలా కావాలంటే అలా. మామూలుగా లంగాకి కావాలంటే 4 మీటర్లు అయితే కావాలి, 2 మీటర్ పైన బ్లౌజ్ అయితే పడుతుందనమాట. సో చూడండి, ఇదైతే నా ఫస్ట్ వీడియో అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా చూడండి, ఇక్కడ కూడా ఒక బ్యూటిఫుల్ లెహంగా అయితే ఉంది. సో ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. చూడండి, ఇలా లెహంగా అయితే కుట్టించుకోవచ్చు. అండ్ పైన 2 మీటర్స్ బ్లౌజ్ అనేది మనం విడిగా కట్ చేయించుకొని బ్లౌజ్ అనేది కుట్టించుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు లోపల వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అంత ఫ్యాబ్రిక్ అయితే చూపిస్తాను నేను ఈరోజు వీడియోలో. సో చూసారు కదా, ఈరోజు ఫ్యాబ్రిక్ అయితే ఇలా అయితే ఉందన్నమాట. సో మనం ఇది లెహంగాకు ఉపయోగపెట్టుకోవచ్చు. అండ్ పైన బ్లౌజ్ కూడా మనం 2 మీటర్స్ తీసుకుంటే బ్లౌజ్ అనేది ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ అనేది కుట్టించుకోవచ్చు. ప్రైస్ అనేది చాలా అంటే చాలా రీజనబుల్ అయితే ఉంటుంది. చూడండి, ఇదంతా ఫ్యాబ్రిక్ అనమాట. ఏ కలర్ కావాలంటే ఆ కలరు, మనకి ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్లు అయితే తీసుకోవచ్చు అనమాట. చూడండి, ఇదంతా ఫ్యాబ్రిక్. చాలామంది కస్టమర్స్ అయితే ఉన్నారు. సో వీడియో తీసే టైం కూడా ఉండదన్నమాట. సో చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది చూడండి, ఇది వచ్చేసి నేను జూమ్ చేసి కూడా మీకు చూపిస్తాను. ఫ్యాబ్రిక్ అనేది చాలా క్వాలిటీగా ఉందన్నమాట. చూడండి, ఇది వచ్చేసి నెట్ అనమాట. సో ఇలా can can కూడా ఉంటుంది. సో ప్రతి ఒక్కటి కూడా ఇక్కడే అవైలబుల్గా మీకు దొరుకుతుంది. కాబట్టి ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్లు కూడా నేను కొరియర్ అనేది చేస్తాను. నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే నేను మీకు ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్లు అనేది ఇస్తాను. అండ్ ప్రైస్ కూడా నేను వాట్సాప్లో మీకు మెన్షన్ చేయడం అనేది జరుగుతుంది. చూడండి, ఇదంతా ఫ్యాబ్రిక్ అనమాట. ఎక్కువగా లెహంగాలకి, లాంగ్ ఫ్రాక్స్కి, ఇలా బ్లౌజ్కి ఇలా యూజ్ చేసుకోవచ్చు అనమాట ఇవన్నీ కూడా మనం. సో చూడండి, చాలా అంటే చాలా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. సో న్యూ మోడల్ అనమాట. ఇప్పుడు నెట్ మీద మనకి హల్చల్ చేస్తుంది ఏంటంటే నెట్. ఇది చూడండి, మిర్రర్ అలా వచ్చేసి ఉన్నాయి అనమాట. సో ఇది వచ్చేసి కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎల్లో కలర్ వచ్చేసింది. ఇలా చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి. నేను మీకు నిదానంగానే చూపిస్తున్నాను, మీరు చూసుకోండి మీకు. సో ఇది నచ్చింది అనుకోండి, ఇది బ్లాక్ అనమాట. సో ఇది నచ్చింది, మీరు స్క్రీన్ షాట్ తీయండి, నాకు పెట్టండి, ఎన్ని మీటర్లు కావాలి మేడం అని చెప్పండి. సో నేను మీకు కొరియర్ అనేది చేస్తాను అనమాట. సో అలాగే ఇది బాటిల్ గ్రీను. సో ఇలా చూడండి, ఇదిగో ఇదేంటి వైలెట్ కలర్ అనమాట. సో ఇలా నేను మీకు తొందర తొందరగా చూపించట్లా, వన్ బై వన్ చాలా నిదానంగా చూపిస్తున్నాను అనమాట. సో మీరు వీడియో ఆపేసి స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి మేడం మాకు ఇన్ని మీటర్లు కావాలి అని చెప్పండి. మీకైతే హోల్సేల్ ప్రైజే ఉంటుంది, రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. కస్టమర్స్ అయితే చాలామంది ఉన్నారండి ఇక్కడ.
సో ఇది కూడా చాలా బాగుంది, పిస్తా కలర్ వచ్చేసి అండ్ పింక్ కలర్ డిజైన్ అనేది చేంజ్ అవుతూ ఉందన్నమాట ప్రతి ఒక్కటి కూడా. అండ్ ఇది గోల్డ్ కలర్ చూడండి, చాలా బాగుంది. ఇది కూడా బాగుంది చాలా. సో కలర్స్ అనేవి చాలా అంటే చాలా అవైలబుల్గా ఉన్నాయి. ఇదంతా నెట్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. ఇదేంటంటే లాంగ్ ఫ్రాక్స్, లెహంగా, లెహంగా ఓని సెట్స్ ఇలా మనం కస్టమైజేషన్ చేయించుకోవడానికి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఫ్యాబ్రిక్ అనేది ఉంటుంది. చూడండి, నేను నిదానంగానే చూపిస్తున్నాను. ఒక్కొక్కటి మీకు చూపించాలంటే పాసిబుల్ కాదు కాబట్టి ఇలా నేను చిన్నగా అయితే చూపిస్తున్నాను. మీరు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేస్తే నేను ప్రైస్ అనేది మీకు చెప్తాను అనమాట. చూడండి, చాలా అంటే చాలా బాగుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. సో ఇటు చూడండి, ఇది జార్జెట్ మీద వచ్చేసింది వర్క్. ఇప్పుడు వరకు మీకు నెట్లో చూపించాను కదా. సో ఇదేంటంటే జార్జెట్ మీద వచ్చిందనమాట. చూడండి, జార్జెట్ అని డోలా ఇలా చాలా ఉందన్నమాట ఫ్యాబ్రిక్. వర్క్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. సో ఇది చూడండి, బనారస్ ఫ్యాబ్రిక్. ఇది బ్లౌజుకి కానీ పైన బ్లౌజుకి ఉపయోగించుకోవడానికి కూడా చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ప్రైస్ అనేది చాలా అంటే చాలా రీజనబుల్ అయితే ఉంటుంది అండ్ హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది. లెహంగా కావాలంటే మినిమం 4 మీటర్స్ అయితే తీసుకోవాలి అండ్ బ్లౌజ్కి అయితే 2 మీటర్స్ అయితే పడుతుంది. ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తాయన్నమాట. సో చూడండి, ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఇది నెట్ వచ్చిందనమాట. And pink colour and black, red and yellow. చూడండి, కలర్స్ మారే కొద్దీ డిజైన్ అనేది చేంజ్ అవుతూ ఉందన్నమాట. నేను వీడియో స్పీడ్ స్పీడ్గా తీయటల్లా మీకు కలర్స్ అర్థం అవ్వాలని చెప్పేసి చాలా నిదానంగా చూపిస్తున్నాను. నచ్చిన దాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటారు కదా అని చెప్పేసి నేను చాలా నిదానంగానే వీడియో అనేది తీస్తున్నాను. సో ఇవి కూడా కలర్స్ అనేవి చాలా బాగున్నాయి చూడండి. ఇది ఫ్యాబ్రిక్ వీడియో అండి, మళ్ళీ చెప్తున్నాను. ఫ్యాబ్రిక్ అనేది చాలా అంటే చాలా బాగా యూస్ చేసుకుంటున్నారు ఇప్పుడు. కస్టమైజేషన్ చేయించుకోవడం, లాంగ్ ఫ్రాక్స్ కానీ లాంగ్ లంగాలు కానీ, సో లెహంగాకి లెహంగా ఓనీ సెట్ చేసుకోవడానికి, అలా బ్లౌజులకి కూడా చాలా అంటే చాలా యూస్ చేసుకుంటున్నారు. సో జుమ్మిచూలో కూడా ఉన్నాయండి, నేను ఒకసారి అవి కూడా చూపిస్తాను. ముందు నెట్లో చూద్దాం, జుమ్మిచూలో కూడా చూపిస్తాను నేను అది. సో చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. వావ్, ఇదైతే పింక్ చాలా అంటే చాలా బాగుంది. అండ్ బాటిల్ గ్రీన్, వావ్ చూడండి, ఇది కూడా చాలా బాగుంది. మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ అయితే చేయండి, నేను ప్రైస్ అనేది చెప్తాను. మినిమం 4 మీటర్స్ అయితే కావాలి లెహంగాకి. సో 1 మీటరు 1.5 మీటరు మీకు బ్లౌజ్ అనేది బ్లౌజ్ కూడా కావాలి. సో నేను పేరప్ చేసి ఇస్తాను అనమాట మీకు. సో ఇది రెడ్ కలర్, దీనికి లెహంగా తీసుకున్నారు మేడం, దీనికి ఏది పేరప్ చేస్తారంటే నేను అది కూడా మీకు వాట్సాప్ చేస్తాను. లేదా నేను వీడియో స్లో చేస్తున్నాను కాబట్టి మీరు పేరప్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో చూడండి, ఇదిగో పింక్ కలర్ కానీ అండ్ వైలెట్ కలర్ కానీ, సో ఇలా కలర్స్ అనేవి చూడండి చాలా బాగున్నాయి.
సో కింద వరకు కూడా నేను కలర్స్ అనేవి చూపిస్తున్నాను మీకు. చాలా స్లోగా వీడియో చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు వీడియో స్క్రీన్ షాట్ తీసుకోవడానికి అవైలబుల్గా ఉంటుంది కాబట్టి. సో అందుకని నేను చాలా చిన్నగా అయితే వీడియో అనేది చూపిస్తున్నాను. మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి వెంటనే. వీడియో నేను ఫాస్ట్ ఫాస్ట్గా మూవ్ అయితే చేయటం లేదు, మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి అవైలబుల్గా ఉండాలని చెప్పేసి నేను చాలా చిన్నగా మూవ్ చేస్తున్నాను వీడియోని. సో చూస్తున్నారు కదండి, కస్టమర్స్ కూడా చాలామంది అంటే చాలామంది ఉన్నారు. సో చాలా రష్గా అయితే ఉందన్నమాట షాప్ కూడా, ఫ్యాబ్రిక్ షాపు. ఫ్యాబ్రిక్ అంటేనే అసలు ఇప్పుడు చాలా మనం లాంగ్ ఫ్రాక్స్ కానీ, లెహంగాలు కానీ, ఓనీ సెట్స్ కానీ, సో అలా అయితే సెట్ చేసుకోవచ్చు. సో చూడండి, ఇది కూడా బాగుంది, బాటిల్ గ్రీన్ చాలా బాగుందన్నమాట. సో ఇది చూడండి, ఇంగ్లీష్ కలరు, వావ్ సూపర్గా ఉంది ఇది కూడాను. సో ఫ్యాబ్రిక్తో ఇప్పుడు మనం ఎన్నైనా ఎలా కావాలంటే అలా స్టిచ్చింగ్ అయితే చేయించుకోవచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రైస్ ఉంది కాబట్టి ప్రైస్ అనేది నేను మెన్షన్ చేయటం లేదు. మీరు స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ అనేది నాకు చెప్తే నేను ప్రైస్ అనేది మీకు వాట్సాప్లో పర్సనల్గా పెడతాను. ఇది కూడా ట్రెండ్ అనమాట. సో బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. న్యూ మోడల్ ఉన్నాయి, అన్నీ కూడా న్యూ మోడలే, ఎక్కడా కూడా మోడల్ లేకుండా అయితే లేదనమాట. ఈ నెట్ వచ్చేసి ఇవి కూడా చూడండి చాలా బాగున్నాయి. చూసారు కదా, నేను చాలా నిదానంగా చూపిస్తున్నాను మీకు. లైట్ కలర్స్ ఉండి అండ్ డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇదైతే మీకు తెలిసిన క్లాతే అనమాట, సాటిన్. సో ఇదైతే సాటిన్ అనమాట. సో ఇలా నెట్ మీద ఇలా సాటిన్ అంతా క్లాత్ అంతా ఫ్యాబ్రిక్, నెట్లో మనకి ప్రింట్ వచ్చింది కూడా ఉందన్నమాట. చూడండి ఇదంతా, ఇది వెల్వెట్, ఇది వెల్వెట్ అనమాట. ఇది వెల్వెట్ మీద డిజైన్ వచ్చింది, ఇదేం వెల్వెట్ మీద ప్లెయిన్ అనమాట. సో ఇదంతా వెల్వెట్. సో నేను లెహంగాలు కూడా మీరు ఎలా పేరప్ చేసుకోవాలనేది కూడా నేను ఒకసారి చూపిస్తాను మీకు. సో చూడండి ఎలా పేరప్ చేసేసి ఎలా పెట్టామో చూడండి. లెహంగాలు అనేవి ఇలా పేరప్ చేసుకోవచ్చు మనం. సో చూడండి, దీనికి వైట్ బ్లౌజు, దీనికి గ్రీను. సో ఇలా లెహంగాస్ అనేవి మనం పేరప్ చేసుకోవచ్చు అనమాట. సో చూడండి, ఇది కూడా వైట్ దానికి ఇలా పర్పుల్ కలర్, గ్రీన్ దానికి రాణి కలరు. సో ఇలా మనం పేరప్ చేసుకొని మనం లెహంగాలు అనేవి బ్లౌజ్ అనేవి కుట్టించుకొని దీనికి నెట్ ఓని అనేది మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో చూడండి, చూసారు కదా ఈరోజు ఫ్యాబ్రిక్ వీడియో. నా ఫ్యాబ్రిక్ వీడియో వచ్చేసి ఇది ఫస్ట్ వీడియో అనమాట. మా అంకుల్ ఎప్పటి నుంచో వీడియో తీయమ్మా వీడియో తీయని చెప్తున్నాడు, బట్ నాకే టైం ఉండట్లేదు. సో అందుకని నేను ఈరోజు టైం తీసుకొని మీకు వీడియో అనేది చేశాను ఫ్యాబ్రిక్ది. మీకు ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్లు కట్ చేసి అనేది ఇస్తాము. సో నాకు వాట్సాప్ చేయండి, మీరు వాట్సాప్ చేస్తే నేను ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్లు మీకు కట్ చేసి అనేది ఇస్తాను అనమాట. పర్సనల్గా ప్రైస్ అనేది చెప్తాను, హోల్సేల్ ప్రైజే ఉంటుంది. ప్రైస్ అయితే ఎక్కడా కూడా మీరు కాంప్రమైజ్ అవ్వాల్సిన పని అయితే లేదు. ప్రైస్ అనేది చాలా అంటే చాలా రీజనబుల్ అయితే ఉంటుంది. సో చూడండి, పిస్తా కలర్ అయితే బాగా ట్రెండీలో ఉందన్నమాట. సో పిస్తా కలర్ ఏంటంటే చాలా బాగుంది. సో ఇలా కలర్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఈ వైలెట్ కలర్ చూసారు కదా, చాలా బాగుంది. సో నెమలి పింఛం కలర్ ఇది. ఇలా కలర్స్ అనేవి కూడా మనకి చాలా బాగున్నాయి. కట్ వర్క్ డిజైన్, ఇప్పుడు కట్ వర్క్ బాగా ట్రెండీలో నడుస్తుంది కదా. కట్ వర్క్ అంటే సూపర్గా నడుస్తుంది. కట్ వర్క్లో ఇప్పుడు ఇదిగో ఈ వైట్ ఉంది కదా, సో దీనికి ఏంటంటే కలర్స్ ఉన్నాయన్నమాట మన దగ్గర. ఇది వైట్, సో దీనిలో కలర్స్ ఉన్నాయి కట్ వర్క్ వచ్చేసి. సో ఇప్పుడు మనం ఇందులో సాటిన్ కూడా చూసేద్దాము. చూడండి, సాటిన్ క్లాత్ అనమాట. సో ఇదేంటంటే మనం బ్లౌజ్ కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇవి డ్రెస్సెస్ కానీ లెహంగాస్ కానీ సాటిన్ గుచ్చుకోకుండా ఉండడానికి కింద మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇదంతా కూడా సాటిన్. సో చూడండి, ఇదంతా లైనింగ్ అనమాట. సో మనం లైనింగ్ యూస్ చేసుకుంటాం కదా, ఇది లైనింగ్ అనేది ప్రతి ఒక్కటి కూడా మనకి ఇక్కడే దొరుకుతుంది. మనం ఇక్కడి నుంచి బయటికి వెళ్ళాల్సిన పని లేదు. మేము లైనింగ్ కూడా మేమే ప్యారప్ చేసి మీకు కొరియర్ అనేది చేస్తాను. సో చూడండి. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే చూసారు కదా, మనం కట్ వర్క్ లెహంగాస్ కానీ డ్రెస్సెస్ కానీ ఫ్యాబ్రిక్ వీడియో అయితే చూసారు కదా. నా ఛానల్లో అయితే ఇది ఫస్ట్ వీడియో ఫ్యాబ్రిక్ వీడియో వచ్చేసి. సో చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో మరో వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.